రైట్, పంచాయతీ ఎన్నికలు జరుగుతుండగా సర్పంచ్ అభ్యర్థి సెల్ టవర్ ఎక్కి నిరసన తెలిపిన ఘటన మెదక్ జిల్లా నార్సింగి పరిధిలో పెద్ద తాండాలో చోటు చేసుకుంది. గ్రామంలో ప్రత్యర్థి ఓటుకు 2000 చొప్పున డబ్బులు పంపిణీ చేశారని, తనను ఓడించేందుకు కుట్రలు పన్నారని ఆరోపిస్తూ అభ్యర్థి సెల్ టవర్ పైకి ఎక్కి ఆందోళనకు దిగారు. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన స్పాట్ కు చేరుకుని అభ్యర్థిని బుజ్జగించి కిందకు దించే ప్రయత్నం చేశారు. ప్రత్యర్థులు డబ్బులు పంచి ఓట్లు కొనుగోలు చేశారని, అక్రమాలకు పాల్పడ్డారని సదరు అభ్యర్థి తీవ్ర ఆరోపణలు చేశారు. తాను చేసిన ఆరోపణలపై వెంటనే ఎన్నికల అధికారులతో పాటు పోలీసులు విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాడు. ఈ హఠాత్ పరిణామంతో పెద్ద తాండాలో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది.
उनला मार लग जाते। अभी टाइम है, अभी 10 मिनट तुम्हारे को गिरती ओटा मार, तुम ऊपर चढ़े तो डालते वहाँ पे, वो सिंपति में कोई भी नहीं डालता। आप आओ, हाँ बात करेंगे जी, आप आए तो बात करेंगे ना, ऊपर चढ़े तो कैसा बात करते बोलो।
నువ్వు నేను చెప్పేది విను, మనమే పోదాం ఆడికి, వాళ్ళు రాకపోయినా సరే నేను వస్తా అని చెప్తున్నా కదా.
వాళ్ళు రారు భయ్, ఎలక్షన్ కదా.
ఎవరికి?
వాళ్ళు రారు భయ్, ఇప్పుడు వాళ్ళంతా ఆడ బిజీ లేరా ఎలక్షన్లో?
టైం లేదు కదా మనకు, స్టార్ట్ అయితే ఏం చేయలేదు.
शंकर नायक, तुम एसटी सेल मंडल के अध्यक्ष हो, तुम्हारे पॉलिटिक्स के बारे में नहीं मालूम है।
మళ్ళీ తొందర రాను, వస్తే ఆడ మాట్లాడదాం.
अब इलेक्शन के बारे में तुम्हारा मालूम ना जी कौन आते बोले टाइम पे वहाँ से। నువ్వు ఒక మండల అధ్యక్షునివి, నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా? నేను రా కిందికి రా మేడం అంటారు, నీకు ఆశ్వాసాలు ఇస్తున్నారు మేడం, పోలీసు వాళ్ళందరూ, మేము కూడా ఉన్నాం, ప్రెస్ వాళ్ళు కూడా వస్తాము, దాడ పోయి కూర్చోబెట్టి మాట్లాడదాం దాంట్లో. ఇప్పుడు ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు ఎవరు వస్తారు చెప్పు నువ్వు? तो मंडल अध्यक्ष हो यार, तुम कांग्रेस पार्टी के एसटी सेल के, तुम्हारी बात नहीं सुनते कोई भी। तुम उतना काम करे तुम्हारे तांडे के वास्ते, वोटा तुम्हारे गिरते, तुम अगर आए तो गिरते वोटा तो।
రైట్, ఇక ఇదే ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
మెదక్ జిల్లాలో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. ఓటుకు డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తూ నన్ను ఓడగొట్టేందుకు ప్రత్యర్థి ప్రయత్నిస్తున్నా అని చెప్పి సెల్ టవర్ ఎక్కి సర్పంచ్ బరిలో ఉన్నటువంటి అభ్యర్థి సెల్ టవర్ ఎక్కి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశారు. హల్చల్ గత కొంతసేపు హల్చల్ కూడా చేశారు. మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో నార్సింగి మండలం శంకర్పల్లి తండాకు చెందినటువంటి శంకర్ నాయక్ మెదక్ నార్సింగి మండల కేంద్రంలో సెల్ టవర్ ఎక్కి హల్చల్ చేశారని ఎట్టి పరిస్థితుల్లో గతంలో కూడా నేను సర్పంచ్ గా పోటీ చేశాను, ఓడిపోయాను. గ్రామంలో అభివృద్ధి పనులకు కూడా కొంత డబ్బు వెచ్చించి కాంట్రాక్ట్ చేసి ఆ డబ్బులు కూడా రాలేదు. ఇప్పుడు నేను లాస్ లో ఉన్నాను. మళ్ళీ ఈసారి ప్రత్యర్థి ఓటుకు 4,000 రూపాయలు కొంటూ ఓట్లను కొనుగోలు చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈసారి ఓడగొట్టేందుకు కుట్ర ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, పోలీసులు దీన్ని పట్టించుకోవాలని చెప్పి సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేశారు శంకర్ నాయక్. ఖచ్చితంగా తను అరెస్ట్ చేసి తనను ఎన్నికల నుంచి బహిష్కరిస్తేనే తప్ప నేను దిగా అని చెప్పి కూర్చోవడంతో అక్కడికి సంఘటనా స్థలం చేరుకున్న పోలీసులు శంకర్ నాయక్ ను నచ్చజెప్పి కిందికి దించి అక్కడి నుంచి తీసుకువెళ్లారు. దానిపై విచారణ పూర్తిస్థాయిలో విచారణ చేస్తున్నారు. మొత్తానికి ఈ యొక్క సంఘటన అక్కడ చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు.
Right, thank you Raju.